పట్టించుకోవట్లేదు. నేను అది అడుగుతా ఉన్నా, నిన్న gudibanda గ్రామంలో రెవెన్యూ gudibanda గ్రామం తనిఖీ చేసినటువంటి అధికారులు గారు మరి rajala గ్రామంలో సంబంధిత చెక్ డ్యామ్ పక్కన ఎంత భూమి పోయిందో అని చెప్పేసి వాళ్ళకు చూడాల్సిన పరిస్థితి కూడా ఉన్నది అని చెప్పి అడుగుతా ఉన్నా. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నామని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు, వాస్తవాలు ముందరున్నాయండి. నష్టపోయిన వ్యక్తులు దాదాపు ఒక సంవత్సరం కోసం కొట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు సర్వే చేయాల్సిన అధికారులు, వాళ్ళని పట్టించుకోవాలని అధికారులు కనీసం ఏ మాత్రం కూడా సోయి లేకుండా తిరుగులాడుతూ ఉన్నారు. నిన్నటికి నిన్న హుటాహుటినా ఈ రోజు మేము ఆరోపణ చేసినామని చెప్పేసి మీరు అందరూ పోయిర్రు, మరి అవన్నీ సర్వే చేసుకోవచ్చు. మరి ఇతర rajala గ్రామం ఎందుకోసం వెళ్ళలేదు? మరి వీరు చేస్తున్నట్టు సంవత్సరం నుంచి చేస్తున్న పోరాటంలో మీరు ఎందుకు భాగస్వామ్యం కావాలి? నేను బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా, రేపు ఉదయమే వీళ్ళకి సంబంధించిన భూమిని వీళ్ళ తాతల నుంచి తరాలకు వెళ్ళి వాగు పరివాహక ప్రాంతం ఉన్నా కానీ అక్కడ కొద్దిపాటే వెళ్ళేది, కొద్దిపాటి కొంచెం ఒక 4 ఎకరాలు, పావు ఎకరం, అర్ధ ఎకరంలో పోయేది. ఇప్పుడు ఆ చెక్ డ్యామ్ అక్కడ నిర్మించడం వలన, కొందరు స్వార్థపరుల కోసం అక్కడ నిర్మించడం వలన ఇక్కడ ఉన్నటువంటి 4.5 ఎకరాల పొలం 2.5 ఎకరాల పొలం వెళ్ళిపోయింది. ఇట్లా వీళ్ళని కాదు, ముందరికి వెళ్ళే కొద్ది కూడా చాలా మంది ఆ చెక్ డ్యామ్ నుంచి నిల్వ ఉన్న నీరన్నీ కూడా అక్కడ ఉన్న రైతుల పొలాలు మునిగిపోతా ఉన్నాయి. ఆయకట్టు చెక్ డ్యామ్ నిర్మించే ముందర ఇక అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు నిన్న మాట్లాడినటువంటి డిఈ గారు, అంతకుముందు కాంట్రాక్టులు అందరూ కూడా కలిసి ఎక్కడ చెక్ డ్యామ్ నిల్వ ఉంటుంది, అసలు ఎక్కడ దీని సాంద్రత ఉంటుంది, మనకు లభించిన బడ్జెట్ కు ఎక్కడైతే ఆ బ్రిడ్జ్ నిర్మాణం సాధ్యమైతే స్టాండర్డ్ ఉంటుందని చూసుకోవాలి. అవేమి చూసుకోకుండా గ్రౌండ్ వాల్ పోయింది, ఆ వాల్ పోయింది, అవును బరాబర్ గ్రౌండ్ వాల్ పోయింది, పంటలు మునిగిపోయినాయి, రాష్ట్రం నుంచి రమ్మని చెప్పి అడుగుతున్నాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని అడుగుతూ ఉన్నాం, నిన్న వచ్చి వాట్సాప్ నుండి చెప్పేది కాదు, అది గ్రౌండ్లోకి రండి, నిజంగా నష్టపోతే వాళ్ళకి నష్టపరిహారం అందజేయండి. మేము అబద్ధం మాట్లాడలే కదా. ఈ రకంగా ప్రజలందరూ అప్లికేషన్